INQUILAB T V prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న శ్రీ గౌరీదేవి అమ్మవారి ఉత్సవాల్లో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మళ్ల సురేంద్ర మరియు డైరెక్టర్లు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారికి కమిటీ సభ్యులు ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ డెబ్బై ఎనిమిది ఏళ్లుగా నిర్వహిస్తున్న గౌరీదేవి జాతర మహోత్సవాలు నిజంగా గొప్ప సంప్రదాయమని, అరవై రోజుల పాటు కొనసాగే ఈ ఉత్సవాల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని, అమ్మవారి కృపతో నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానన్నారు. గవర కార్పొరేషన్ చైర్మన్ మళ్ల సురేంద్ర మాట్లాడుతూ గౌరీదేవి అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్న గౌరీ యూత్ సభ్యులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్, ఎంపీటీసీ బుద్ధ సత్యవతి ఈశ్వరరావు, యువ నాయకులు బుద్ధ కృష్ణబాబు, వేగి వీరప్రభాకర్, కమిటీ సభ్యులు వేగి నగేష్, బుద్ధ ఈశ్వరరావు, కోడెల శివనారాయణ, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల పెదబాబు, బస్సా ప్రసాద్, మైరాల కనకారావు, సూతి వీరప్రభాకర్ తదితరులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి శ్రీ గౌరీదేవి అమ్మవారి జాతర మహోత్సవంలో మరి మా ఆహ్వానాన్ని మన్నించి అనకాపల్లి నుంచి మా రాష్ట్ర గౌరవ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మల్లా సురేంద్రబాబు గారు, అదేవిధంగా మా డైరెక్టర్స్ బృందం అందరూ కూడా ఇక్కడికి మా ఆహ్వానం మన్నించి చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా మా ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ గారు మరి కాసేపట్లో ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఈ యొక్క జాతర మహోత్సవాలు ఇంత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసిన కమిటీ వారికి, ఇంత దీనికి సహకరించిన పోలీస్ సిబ్బంది వారికి, మా ఇక్కడ విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గ్రామ పెద్దలకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు శుభదినం. అలాగే గౌరీమాత ని ఇక్కడ మనం పూజించుకొని అత్తవారింటికి సాగింపే సాగనంపే కార్యక్రమంలో మన సోదరులు ఆంధ్రప్రదేశ్ గవర కార్పొరేషన్ చైర్మన్ సురేంద్ర గారు, మల్ల సురేంద్ర గారు, అలాగే ఎక్కడ ఆయన ఆయనకి ఎన్ని పనులున్నా మానుకొని ఇక్కడికి యూత్ వారు అలాగే కమిటీ వారు ఆహ్వానం మేరకు ఇక్కడ వచ్చారు. చాలా సంతోషం. మన గవర్ కార్పొరేషన్ చైర్మన్లు, మెంబర్ బోర్డు మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే గ్రామస్తులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అలాగే గౌరీమాతని పూజించుకొని అత్తవారింటికి పంపి కార్యక్రమంలో అందరూ కూడా నిమగ్నమై ఉండాలని. మరి కాలాతీతం అయింది. మన ఎమ్మెల్యే శాస ప్రత్తిపాడు శాసనసభ్యులు శ్రీ వరుపుల సత్యప్రభ రాజా గారు మరి కొంచెంసేపట్లో ఇక్కడ గౌరీమాత మా కమిటీ వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చేయించున్నారు. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. రాబోయే రోజుల్లో కూడా మా చైర్మన్ గారు వారు కమిటీ కూడా మాకు ఇక్కడ ఉన్న గౌరీ మాతకు అలాగే మా పెద్దనాపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ఏ పనన్నా వస్తే ఉపయోగపడతారని, మా శాసనసభ్యుల ద్వారా ఉపయోగపడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారికి అలాగే మా చైర్మన్ గారికి ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలా you, thank you.
నమస్కారం. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో పెద్దనాపల్లి గ్రామంలో గౌరీదేవి ఉత్సవాల్లో భాగంగా మరి స్థానిక పెద్దనాపల్లి సర్పంచ్ బుద్ధ సూర్యారావు గారు, సూర్యప్రకాశ్రావు గారు, అలాగే ఎంపీటీసీ బుద్ధేశ్వరరావు గారు మరియు పెద్దనాపల్లి గౌరీ సంఘం కమిటీ ఆధ్వర్యంలో మరి అంగరంగ వైభవంగా గౌరీదేవి ఉత్సవాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వంలో మరి చక్కగా పెద్దనాపల్లి గ్రామం అంతా కూడా మంచి విద్యుత్ కాంతులతో, సాంస్కృతిక కార్యక్రమాలతో, మరి బంధువులతో అందరూ కూడా ఈ గౌరీదేవి ఉత్సవాల్లో మరి అందరూ కూడా గౌరీమాతను పూజించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌర కార్పొరేషన్ చైర్మన్గా అలాగే మా రాష్ట్ర గౌర కార్పొరేషన్ డైరెక్టర్లు అందరూ కూడా మరి ఈ ఊరికి ముఖ్య అతిథులుగా రావడం, మరి గ్రామంలో ఉన్న ఆ గౌరీ కులస్తుల్ని ముఖ్యమైన అందరినీ కూడా అన్ని ప్రాంతాలు సందర్శించి వారి యోగక్షేమాలు తెలుసుకోవడం జరిగింది. అలాగే గౌరీమాత ఆశీస్సులు కూడా మేము పూర్తిగా తీసుకోవడం జరిగింది. మరి చాలా సంతోషం, ఎందుకంటే గౌరీమాతను పూజించుకోవడం అన్నది ఎంతో ఒక అదృష్టం. మరి కార్తీక మాసంలో గౌరీమాతను ఏ విధంగా పూజించుకుంటామో ఇప్పుడు గౌరీదేవి ఉత్సవాలు అంటే రాష్ట్ర నలుమూలలా గౌరజాతి గౌర కులస్తులు ఎక్కడైతే ఉంటారో ఆ ప్రాంతాల్లో గౌరీమాతని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ మరి మనం పుట్టిన ఊరు బాగుండాలి, మన ఊర్లో ఉన్న సమాజం బాగుండాలి, మన బంధువులు, మన పిల్లలు, ఊరంతా బాగుండాలని చెప్పి అందరూ కూడా ప్రత్యేకంగా గౌరీమాతకి ప్రార్థనలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మరి వరుపుల సత్యప్రభ గారు కూడా మరి కాసేపట్లో రాబోతున్నారు. మరి ఎంపీ గారు కూడా పార్లమెంట్ సమావేశాలు నిర్వహించడం వల్ల ఎంపీ గారు ఢిల్లీలో ఉన్నారు. కూటమి పార్టీ నాయకులందరూ కూడా ఎంతో బాధ్యత తీసుకొని ఎవరికి ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి పండుగని అన్ని విధాలు కూడా సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి పెద్దనాపల్లి గ్రామంలో ప్రజలందరికీ కూడా ఆ గౌరీమాత ఆశీస్సులు పూర్తిగా ఉండాలని, మరి అందరికీ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి అందరి కుటుంబాలు కూడా ఆర్థికంగా బాగుండాలని చెప్పి ఈ సందర్భంగా గౌరీమాత శుభాకాంక్షలు, గౌరీమాత ఆశీస్సులు ఊర్లో ప్రజలందరికీ ఉండాలని చెప్పి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.